హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో నేను యూట్యూబ్లో ఒక సబ్స్క్రైబర్ ఉన్నారండి. ఆ సిస్టర్ గారు పువ్వుల్ని భలే మాల కడుతున్నారండి. ఎంత చక్కగా మాల కడుతున్నారో చాలా బాగా అనిపించింది నాకైతే. అయితే ఒక దేనికైనా ఆర్ట్ ఉండాలండి, అందరికీ అన్నీ రావు కదా, కొంచెం నేర్చుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. సరే, ఆ పువ్వులు చూడగానే నాకు మళ్ళీ మీకు ఈ చిట్కా చెప్దామని చెప్పేసి, ఇది చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. సరే, ఇంకా మీకైతే చెప్తాము, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి చేస్తున్నానండి. మనకి రెగ్యులర్గా ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు డెకరేషన్ చేస్తారు కదండి, కలర్స్ కలర్స్ పువ్వులతోటి ఎంత బాగా అలంకరిస్తారో. అయితే వాటికి కాస్త కూస్తో ఇలాగా కొంచెం కాండం ఉంటుందండి, ఆ కాడ అనేది ఉంటుంది కదా, ఆ కాడతో పాటుగా మనకి పువ్వుల్ని చక్కగా ఇలా గుచ్చుతారు. అయితే మనకి బొకేస్ వచ్చినా కూడా కాడతో పలంగానే ఇలాగ చక్కగా డెకరేట్ చేసి ఒక గుత్తులాగా ఇస్తారు కదండి. అయితే ఈ గుత్తుల్లో వచ్చిన ముదురు కాళ్ళు ఉంటాయి కదా మనకి, ఆ ముదురు కాళ్ళు లాంటివి తీసుకోవాలన్నమాట. లేతవి రావండి, ముదురు కాళ్ళు లాంటివి తీసేసుకొని నేనైతే ఆ పువ్వులన్నీ పెద్ద పెద్ద పువ్వులన్నీ కట్ చేసుకుంటాను. మనకి నీళ్ళల్లో మనం డెకరేషన్గా వేసుకుంటాం కదా గుమ్మం ముందు, చక్కగా నీళ్ళల్లో వేసుకోవడానికి కొన్ని రోజుల పాటు నిలవ ఉంటాయండి. చక్కగా అలా కట్ చేసేసుకుంటాను. అలా ఇవి అయితే కాళ్ళండి, ఇవి నేను తీసేసుకున్నాను. ఇంకా పైన చిగురు అనేవి ఇంకా ఎక్కువ కట్ చేయకూడదు, అలా వదిలేయాలి. పువ్వులన్నీ ఇలా కట్ చేసుకున్నాను కదా. ఇలా రంగురంగుల పువ్వులు చూడగానే ఏమనిపిస్తుందండి, అరే ఈ మొక్క నాటితే పువ్వులు పోస్తుందేమో, వస్తుందేమో, మన ఇంట్లో మొక్క పెట్టుకోవచ్చేమో అని అనిపిస్తూ ఉంటుంది జనరల్గా. అందుకని చెప్పి నేనేంటంటే అలా రంగురంగుల పువ్వులు కనిపించినప్పుడు కంపల్సరీ కొంచెం లావు లాంటివి తీసేసుకొని వాటికి కలబంద ఉంటుంది కదండి, కలబంద గుజ్జుని అప్లై చేస్తారనమాట. దీనికి ఏంటంటే ఒక 2 ఇంచులు 3 ఇంచులు పైదాకా ఈ గమ్ము అంటుకునేటట్టుగా చూసుకోవాలండి ఈ జిగురంతాను. ఇలా బాగా పూర్తిగా అన్నిటికీ పెట్టుకున్న తర్వాత వీటిని మనం పడుకోబెట్టి కానీ లేదంటే నిలబెట్టి కానీ కాస్త ఆ మొదలకి వేరు అనేది వచ్చి చిగురు వస్తుందండి. ఆ చిగురుని బట్టి ఆ మొక్క వచ్చింది అని చెప్పేసి మనకి అర్థమైపోతుంది. అయితే ఇవి కొన్ని మనకి చాలా మట్టుకు అయితే బాగా లావుగా ఉండి వేరు రావాల్సిందే వస్తుందండి. మిగతావన్నీ కూడా ఎండిపోయి మళ్ళీ పోతాయి మొక్కలు అనేవి. మీకు చూపిస్తానండి నేను లాస్ట్లో మీకు ఏ మొక్క నిలబడింది. ఇన్ని అయితే నాటుతున్నాను కదా, ఇన్ని రావండి, అందులో కొన్ని మాత్రమే, కనీసం ఒకటో రెండు అయినా కూడా కంపల్సరీ చిగురు వచ్చి వేరు వస్తుందండి. మీకు అది చూపిస్తాను. మీకు లావుగా ఉండాలండి, బాగా మొదలు లావుగా ఉంటే కనుక మనకి వేరు అనేది ఈజీగా వచ్చేస్తుంది. అందులోనూ ఈ చామంతి తొందరగా వచ్చేస్తుందండి, కాస్త మొండి మొక్క అంటాం కదా, మీకు పాకడం కూడా ఈజీగా పాకేస్తుంది. వేరు వచ్చిన తర్వాత మనం తీసి కింద వేసేసుకోవచ్చు. ముందైతే కుండీలో పెట్టుకుంటే వేరు రావడానికి తొందరగా అవకాశం ఉంటుందని చెప్పి నేను కుండీలో పెడతానండి. ఈ ఇన్ని రంగులు చామంతులు ఉన్నాయి కదా, ఇందులో ఏదో వస్తుందో లేదో చూద్దామండి. అలాగే అమృతపాణి తెలుసండి మీకు, ఇప్పుడు వర్షాకాలం కదా, వీలైనంత వరకు కూడా ఏదైనా ప్లేస్ ఉంటే కనుక ఇంత పెద్ద మొక్కలు కూడా అక్కర్లేదండి. ఇది ఊర్లోనూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయండి చెట్లు. ఇవేంటంటే అమృతపాణి పెద్ద మొక్కలు మాట. ఇందులోనే చిన్న మొక్కలండి, కొంచెం మన సైజ్ అంత మొక్కలు వచ్చి అరటి మొక్కలు గెల వస్తాయన్నమాట. అవైతే మనకి నర్సరీలో దొరుకుతాయండి. ఇప్పుడు వర్షాకాలం కదా, ఏమైనా ప్లేస్ ఉంటే కనుక ఎవరికైనా మీరు వేసుకుంటారని చెప్పి చెప్తున్నానండి. బయట కొన్న అరటిపళ్ళు చూస్తున్నాం కదా, అసలు మచ్చలు వచ్చేసి పురుగులు వచ్చేసి అసలు అరటిపండు నోట్లో పెట్టలేకపోతున్నామండి. అది ఏదైనా మనకు కొంచెం ఇలా ప్లేస్ ఉంటే కనుక మనం ఓన్గా కనీసం, నేను ఎందుకంటే మాకు ఉన్న ప్లేస్లో నేను పెడుతున్నానండి. కర్పూర పళ్ళు అని నార్మల్ అరటిపళ్ళు ఉంటాయి కదా మన సైడ్, చిన్న నాటుపళ్ళు, అవి పెట్టానండి. అసలు గెల ఎండింగ్లో లాస్ట్ ఒక పండు ఉందన్నప్పుడు కూడా అసలు పురుగు అనేది రాదు, చక్కగా మచ్చ అనేది రాకుండా ఎంత బాగుంటుందోనండి. అయితే మనం కొన్న పళ్ళు మాత్రం ఇంటికి తెచ్చిన మూడో రోజుకే రంగు మారిపోవడం, మచ్చలు వచ్చేయడం, పురుగులు వచ్చేయడం. కాబట్టి చెప్తున్నానండి. ఇలా చక్కగాను ఇక్కడ మనకు ఊర్లో నల్లమట్టి కాబట్టి ఇంత బలంగా లావుగా చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అయితే ఈ ఆషాఢ మాసం వచ్చేస్తుంది కదండి. ఈ ఆషాఢంలో కంపల్సరీ గోరింటాకు అనేది చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి అవ్వలేని వాళ్ళు అందరూ పెట్టుకుంటారండి. ఇది ఆనవాయితీగా వచ్చేదే కదండి, దీనికి ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎండాకాలం అంతా కూడా మనం మామిడి పళ్ళు బాగా తింటాం కదా, ఆ మామిడి పళ్ళ నుంచి వచ్చిన వేడిని ఈ గోరింటాకు కంపల్సరీ ఆ వేడిని లాగేస్తుందండి. మనం తలకి పెట్టుకున్నా, చేతికి, కాళ్ళకి, అరికాళ్ళకి పెట్టుకున్నా కూడాను వేడి అనేది లాగేస్తుంది అన్నమాట. అందుకని చెప్పి గోరింటాకు పెట్టుకోమంటారు.
ఈ గోరింటాకు ఒకరు ఒంటి తత్వాన్ని బట్టి బాగా పండుతుంది, లేదంటే బాగా పండదండి.
అలాగే
అయితే బాగా పండితే మంచి మొగుడు వస్తాడు, బాగా పండకపోతే మీకు మంచి మొగుడు రాడు అని అనేసి చిన్నప్పుడు ఏమి ఏడిపించేవారనండి. అందులోనూ ఇది బాగా పండడం కోసం ఇందులో చింతపండు అని, నిమ్మకాయ, కాకిబొడ్డు వేసి బాగా రుబ్బి పెట్టుకునేవాళ్ళము. అయితే బెల్లం గోరింటాకు మీకు ఎంతమందికి తెలుసండి? పెళ్ళిళ్ళ సీజన్లో ఇది ఒక్కొక్కరికి పండుతుంది, పండకపోతుంది అని చెప్పేసి బెల్లం గోరింటాకు అని తయారు చేసుకునేవాళ్ళమండి. అది మనకి బెల్లం నీళ్లు మరిగిన తర్వాత దాని నుంచి వచ్చిన ఆవిరిలోంచి వచ్చిన నీళ్ళల్లో కుంకుమ కలుపుకొని పెట్టుకునే వాళ్ళమండి. అది ఈసారి మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎప్పుడైనా తయారు చేసి చూపిస్తాను. అసలు ఎంత బాగా పండుతుందంటే మళ్ళీ అంతే స్పీడ్గా పొరల కింద ఊడొచ్చేస్తుందండి. చిన్నప్పుడు ఇలా పువ్వులు, గోరింటాకు, ఇంకా చేతిలో గోరింటాకు పోతుంది అనేటప్పటికి మళ్ళీ పెట్టేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు రోజుల్లో పిల్లలు పువ్వులు పెట్టట్లేదు, గోరింటాకులు పెట్టట్లేదు, ఏవో ఆర్టిఫిషియల్గా ఆ కోన్లని అయ్యని ఏవో పెడుతున్నారండి. ఆ ముద్రలు అవి వేయించుకుంటున్నారు షాపింగ్ మాల్స్ దగ్గర. ఇంకా అప్పటి రోజులే వేరులేండి. ఇంకా మళ్ళీ అవి వస్తాయి అనేది అయితే చాలామందికి నమ్మకం కూడా పోయిందండి. అంటే మళ్ళీ ఓల్డ్ is gold, మళ్ళీ ఆటల్లోకి వెళ్తామంటారు, కానీ అది ఎంతవరకు నిజమనేది చెప్పలేమండి. ఉంటానండి మరి.